మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రత్నాలయం దేవాలయంలో జరిగిన చోరీ కేసు వారం రోజులలో పోలీసులు ఛేదించారు.
మంగళవారం షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ డిసిపి కోటిరెడ్డి మీడియాకు వివరాలు వెల్లడించారు. షామీర్పేట్ మండలం అలియాబాద్ చౌరస్తాలోని రత్నాలయం దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగున ఇద్దరు గుర్తుతెలియని వ్యక్తులు దొంగతనానికి పాల్పడ్డారని దేవాలయ చైర్మన్ వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదును స్వీకరించిన షామీర్పేట్ పోలీసులు సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానంతో
వారం రోజుల వ్యవధిలో నిందితులను చకచక్యంగా మేడ్చల్ ప్రాంతానికి చెందిన ఇద్దరు ఏ ఒకటి నిలపు నిలయ్య ఇరవై నాలుగు సంవత్సరాలు, ఏ రెండు చింతాడ శ్రీను ఇరవై రెండు సంవత్సరాలు, ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన ఒకరిని మహమ్మద్ అస్లాం అలీ ముప్పై లను అరెస్టు చేయగా షరీఫ్ పరారీలో ఉన్నారని తెలిపారు.
వీరు గతంలో మేడ్చల్, షామీర్పేట్, Genome Valley, Pet Basheerabad police station పరిధిలో పలు దేవాలయాలు దొంగతనం చేశారు. వారి వద్ద నుండి డెబ్బై లక్షల విలువైన బంగారం, వెండి, కాంస్య విగ్రహాలతో పాటు రూ. ఎనభై వేల నగదు, రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు సెల్ ఫోన్లు చోరీ సొత్తును రికవరీ చేసినట్టు డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
తీసుకురా వాళ్ళు మాస్క్ వేసి తీసుకురా. లక్ష్మణ్ వాళ్ళకి దారి. ఓకేనా? ఈరోజు శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నటోరియస్ టెంపుల్ అఫెన్స్ సంబంధించిన గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో Medchal C C S, Shamirpet local police, S O T వాళ్ళు కూడా ముగ్గురు జాయింట్గా ఈ యొక్క గ్యాంగ్ను పట్టుకోవడంలో వాళ్ళు టీమ్గా పనిచేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంటర్వీనింగ్ నైట్లో మనకి శామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి అలియాబాద్ చౌరస్తా దగ్గర రత్నాలయంలో ఒక పెద్ద దొంగతనం జరిగింది. ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ శామీర్పేట సిఐ, డిఐ పేట్ బషీరాబాద్ నరసింహరాజు, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి ఇమీడియట్గా ఆ స్పాట్ విజిట్ చేసి అక్కడి నుంచి దాదాపుగా ఒక నాలుగు వందల సీసీ కెమెరాలు వెరిఫై చేయడం జరిగింది. వన్ బై వన్ చూసుకుంటూ చూసుకుంటూ పోతే లాస్ట్కి మనం ఆ నేరం ఎవరు చేశారనేది వాళ్ళు పసిగట్టి నిన్నటి రోజున వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు చూస్తే మనకి నీలపు నీలాపు నీలయ్య అలియాస్ అనిల్, ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు, స్క్రాప్ బిజినెస్ చేస్తాడు. ఇతను కండ్లకోయలో ఉంటున్నాడు. గుండ్ల పోచంపల్లి మండలము కండ్లకోయలో నివాసం ఉంటున్నాడు. A two Chintada Srinu, twenty two years, ఇతను క్యాటరింగ్ బిజినెస్ చేస్తున్నాడు. మేడ్చల్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటున్నాడు ఇతను. థర్డ్ పర్సను మహమ్మద్ అస్లాం అలీ, ఇతను receiver. A one A two మాత్రం ఈ దొంగతనానికి పాల్పడడం జరిగింది. తీసుకుపోయి ఈ యొక్క దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఈ మహమ్మద్ అస్లాంకి ఇస్తుండేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకొక షరీఫ్ అనేటువంటి వ్యక్తిని, ముషీరాబాద్ వ్యక్తిని పరారులో ఉన్నాడు, అతను కూడా అదుపులో తీసుకోవాల్సి ఉంది. ఇతను దీంతో పాటు ఈ యొక్క రత్నాలయం టెంపుల్ అఫెన్స్తో పాటుగా దాదాపు పదమూడు దొంగతనాలు వీళ్ళు చేయడం జరిగింది. ఈ పదమూడు దొంగతనాలు కూడా ఈరోజు మనం వీళ్ళని అరెస్ట్ చూపించడం జరుగుతున్నది. అయితే మనకి టోటల్ ప్రాపర్టీ ఆ రోజు టెంపుల్లో పోయినటువంటి టోటల్ ప్రాపర్టీ మీ అందరూ కూడా అక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. గోల్డ్ లాకెట్ లక్ష్మీ అమ్మవారిది, అదేవిధంగా వెండి మంగళసూత్రాలు, వెండి కడియ ఖడ్గము, షడగోపము, వెండి దండకము, వెండి కిరీటాలు, వెండి వడ్డానము, వెండి నాగపడిగే, అదేవిధంగా పంచలోహ విగ్రహాలు ఐదు, ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రిమైనింగ్ ప్రాపర్టీ రికవర్ చేయాల్సి ఉంది. వీళ్ళతో పాటు క్యాష్ కూడా ఒక ఎనభై వేల క్యాష్, నాలుగు సెల్ ఫోన్లు, రెండు హోండా యాక్టివా స్కూటీసు ఆ నేరంలో పాల్గొన్నటువంటి వెహికల్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు కూడా ఏ వన్ ఏ టూ ఎవరైతే మనం చెప్పినామో అనిల్ మరియు శ్రీను, వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ మొదట ఇద్దరు కలిసి చదువుకోవడం జరిగింది. వాళ్ళు శ్రీకాకుళం, ఒరిస్సా వాళ్ళ పేరెంట్స్ నేటివ్ అయినప్పటికీ కూడా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడనే మేడ్చల్ ఏరియాలో నివాసం ఉంటూ ఇక్కడే చదువుకోవడం జరిగింది. వీళ్ళు మొదట స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు. ఆ బిజినెస్లో భాగంగా స్క్రాప్ నేరాలు కూడా చేయడం జరిగింది. ఆ చేస్తూ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉందో అలాం అస్లాం అలీ పరిచయం కావటము, ఆ స్క్రాప్ను అంతా కూడా అతనికి అమ్మడం జరిగేది.
అసలు
అట్లాగే దొంగతనం చేసిన ప్రాపర్టీ కూడా అక్కడే అమ్మేవాళ్ళు. వీళ్ళు చెడు అలవాట్లకి బానిసై లావిష్ లైఫ్ను గడపాలనే ఉద్దేశంతో ఆ స్క్రాప్ బిజినెస్ సరిపోవట్లేదని ఈ యొక్క టెంపుల్ దొంగతనాలకి పాల్పడడం జరిగింది. ద్వారా నేను అప్పీల్ చేస్తున్నాను. Thank you very much.
అది పదమూడు కేసులు ఇద్దరు కలిసి చేశారా?
ఇద్దరు కలిసి చేశారు.
పదమూడు కేసులు కూడా ఇప్పుడే గుర్తించారా సార్? ఇంతకుముందు గుర్తించారా?
అండ్ అఫెన్స్లు అయినాయి ఈ మధ్య, ఇవన్నీ కూడా ఈ ఇయర్లో అయినటువంటి అఫెన్స్లే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయినటువంటి అఫెన్స్లే.
అఫెన్స్లు అయినాయి కానీ ఒక్క దాంట్లో కూడా అరెస్ట్ కాలేరు వాళ్ళు. ఒక్క దాంట్లో కూడా అరెస్ట్ కాలేదు పదమూడు.
కాలే కాలే లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయినాయి ఇవన్నీ. ఆడ టెంపుల్లో కూడా కెమెరాలు ఉండబట్టి మనకి ఫుటేజ్ వచ్చింది. ఆ ఫుటేజ్ని ఆధారంగా చేసుకొని కూడా పోవడం జరిగింది. అంటే క్లూస్ ఇక్కడ మనకి స్ట్రాంగ్గా దొరికినాయి కాబట్టి మనకి లీడ్ వచ్చింది.
Bhavana News Channel, please like, share, subscribe.